శ్రీమాత్రే నమ.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తున్నారు.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు మీ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో vruschika rasi వారి మీద కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా ఇతర గ్రహాల సంబంధం లేకుండా కుజుడు వివిధ రాశుల్లో సంచరించినప్పుడు ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని పరిశీలిస్తూ, ఎస్పెషల్లీ vruschika rasi వారికి కుజుడి యొక్క బలం తప్పనిసరిగా ఉండాలి. అంటే ఎక్కువ శాతం ఈ రాశిలో జన్మించిన వారు యూనిఫారం వేసుకున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంటు, దేశ రక్షణ, డ్రైవర్లు, మెకానిక్లు, వైద్యులు, రహస్యంగా వర్క్ చేస్తున్నటువంటి గూఢచారులు, వీళ్ళందరూ కూడా ఈ vruschika rasi యొక్క ఏదో విధంగా సంబంధం ఉన్నవాళ్లే. ఈ విధంగా మరి వాళ్ళు దేశ రక్షణకు సంబంధించినటువంటి వృత్తిలో ఉంటారు. అత్యంత చలిలో కూడా, అంటే బార్డర్స్లో పనిచేసే వాళ్ళు కూడా ఈ vruschika rasi యొక్క బలం లేనిదే వాళ్ళు అంత కష్టపడి బార్డర్స్లో చలికాలం పనిచేయడం అన్నది కష్టసాధ్యం అవుతుంటుంది. అటువంటి ఓర్పు రావాలన్నా, ఒక ధైర్యం రావాలన్నా ఖచ్చితంగా జాతకంలో కుజుడు బలం ఉంటేనే అటువంటి ధైర్యం జాతకులకి రావడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ రాశి వారికి కుజుడు ఎంత బలంగా ఉంటే వాళ్ళ జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో లేదా మెడికల్ డిపార్ట్మెంట్లో అనుకుందాం, ఒక హోంగార్డ్ దగ్గర నుంచి ఐజీ వరకు కూడా కుజుడు దశమ స్థానం మీదో లగ్నం మీదో తన ప్రభావాన్ని చూపినప్పుడు ఈ పోలీస్ డిపార్ట్మెంట్లోకి వెళ్తూ ఉంటారు. అయితే వాడు ఏ స్థాయిలో ఉంటాడో, ఇన్స్పెక్టరా, సర్కిల్ ఇన్స్పెక్టరా, ఐజీయా, డిఎస్పియా, ఏఎస్పీ అన్నది జాతకంలో ఉన్నటువంటి ధనయోగాలను బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. మంచి ధనయోగం ఉంటే వాడు హండ్రెడ్ పర్సెంట్ మంచి అధికారిగా వెళ్తాడు. మరి కుజుడు ఎంత బలంగా ఉన్నా ధనయోగం లేనప్పుడు అదే చిన్న స్థాయి ఉద్యోగంలో కానిస్టేబుల్, ఎస్ఐ స్థాయిలో ఉంటూ ఉంటాడు. అయితే మంచి నేమ్ సంపాదిస్తాడు, ధైర్యవంతుడైన మెడల్స్ కొట్టుకుంటాడు, ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అవుతూ ఉంటాడు. కానీ వేతనంగా రాలేకపోతుంటుంది. సో ఏదైనా కుజుడు బలం తప్పనిసరిగా ఉంటే స్థిరాస్తి సంబంధించిన వ్యాపారంలో ఒక సాధారణ కార్మికుడిగా జీవితం ప్రారంభించే వాళ్ళు అనేక రకాల భవనాలు నిర్మించి కోటీశ్వరులుగా అతి తొందరగా మారిన వాళ్ళు కూడా ఈ కుజగ్రహ అనుగ్రహంతో ఉన్నవాళ్ళు అనేక మంది మీకు కనబడుతూ ఉంటారు. జీవితంలో తొందరగా ఇంప్రూవ్మెంటు, డెవలప్మెంట్ అయ్యారంటే అది కేవలం కుజుడిచ్చిన అనుగ్రహం మాత్రమే తప్ప ఇంకొక గ్రహానికి అంత శక్తి లేదు. సో ఈ విధంగా మరి కుజుడు బలం ఈ రాశి వారికి సంవత్సర ప్రారంభం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ధనస్థానంలో కుజుడు ఉండగా ప్రారంభమైంది. సో వాక్ స్థానం, కుటుంబ స్థానం కాబట్టి సో మిగతా రాసుల వారి యొక్క ఫలితం వేరు. ఈ vruschika rasi వారికి కుజుడు ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాల్ని దాన్ని సరిదిద్దడం, దాన్ని బాగు చేయడం జరుగుతుంటుంది. కుటుంబ విషయాల్లో అనుకూలత, కుటుంబ సమస్యల నుంచి పరిష్కారం, కుటుంబ విషయాల్లో శ్రద్ధ తీసుకోవడం, అధిక సంపాదన కోసం ప్రయత్నం చేయడం, సంపాదించిన ధనాన్ని సద్వినియోగపరుచుకునే ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడా ఈ సంవత్సర ప్రారంభంలో ఈ రాశి వారికి ఉంటుంది. కంపల్సరిగా మీ కుటుంబంలో ఒకరికి ధనాదాయం పెరగడం, కంపల్సరిగా మీ కుటుంబంలో ఒకరికి ధనాదాయం పెరగడం, కుటుంబ విషయాల్లో మీ పెద్దరికం నిలబెట్టుకోవడం, మీ మాటకి గౌరవం పెరగడం జరుగుతూ ఉంటుంది. సో ఎనీ డౌట్, ప్రారంభంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంది. ఇక ఫిబ్రవరి ఐదో స్థానంలో కుజుడు మూడో స్థానంలోకి సంచరిస్తూ ఉంటాడు. ఫిబ్రవరి ఐదు నుంచి మార్చి పదిహేను వరకు కూడా ఈ మధ్యకాలంలో మీకు మూడో స్థానంలో ఉచ్చలో ఉన్నటువంటి లగ్నాధిపతి హండ్రెడ్ పర్సెంట్ పోటీల్లో విజయం, నూతన ఉద్యోగ ప్రయత్నాలు, అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి తెలుసున్న సర్కిల్లో వివాహం రావడం, అలాగే మరి మీకు ప్రయాణాల్లో ఏదో ఒక లాభం కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. కానీ మిగతా గ్రహాలు మీకు ప్రతికూలంగా ఉన్నప్పుడు ప్రయాణాల్లో కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అంటే అష్టమ అష్టము తృతీయ స్థానం కాబట్టి మరి తృతీయ స్థానంలో పాపగ్రహాలు సంచరించే సమయంలో జాతకుడు ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏదన్నా కొంత ప్రమాదకరమైన వృత్తిలో ఉన్నవాళ్ళు ఏదైనా సెటిల్మెంట్లకో ఇంకొకటికో వెళ్ళినప్పుడు సింగిల్గా వెళ్ళడం కూడా అంత అనుకూలం కాదు. సో ఏదైనా వాహనాలు వే వేగంగా నడిపేవాళ్ళు కూడా ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే అంత విజయం వస్తూ ఉంటుంది, అంత ప్రమాదము కొంచెం ఉంటుంది. అందుకని జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మార్చి పదిహేను మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు మధ్యలో చతుర్థ స్థానం ఉన్నటువంటి కుజుడు స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్ సమస్యలు పరిష్కరించబడతాయి. రుణం ద్వారా అప్పు చేసి మీరు గృహ నిర్మాణం చేసుకోవడం కానీ, ఏదైనా స్థలాన్ని ఆస్తిని సేకరించడం కానీ జరిగే అవకాశం ఉంది. సో లేదా పాత గృహాన్ని అమ్మి కొత్త గృహాన్ని కూడా కొనే అవకాశం ఉంటుంది. సో ఏదైనా స్థిరాస్తికి సంబంధించిన విషయాల్లో శ్రద్ధ తీసుకుంటారు మనకి మార్చి పదిహేను టు ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు మధ్యలో.
ఏప్రిల్ ఇరవై మూడు నుంచి జూన్ ఒకటో తారీఖు మధ్యలో పంచమ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ సంచారం వృత్తిలో మార్పులు వస్తాయి. మీ యొక్క కష్టానికి తగిన ఫలితం, మీ యొక్క నాలెడ్జ్కి తగిన గుర్తింపు, పిల్లల విషయంలో శుభవార్తలు వినడం, ఇవన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. మీ కింద పనిచేస్తున్న వాళ్ళు లేదా మీ శిష్యులు, మీ అసిస్టెంట్స్, మీ సంతానం మీకు అనుకూలంగా ఉండి మీ యొక్క పనులకి వాళ్ళు పూర్తి సహకారం అందించడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా పంచమం అన్నది అదృష్టం కాబట్టి ఏదన్నా మరి మీకు కలిసి వచ్చే సమయం. జూన్ ఒకటి నుంచి జూలై పన్నెండవ తారీఖు మధ్యలో ఆరో స్థానంలో కుజగ్రహ సంచారం స్వక్షేత్రగతుడే సంచరిస్తుంటాడు. మరి ఈ రాశి వారికి కోర్టు సమస్యల నుంచి విముక్తి, రోగాలు శత్రువుల నుంచి విముక్తి. మీకు ఎంత పెద్ద శత్రువైనా ఎంత ఎనిమి అయినా ఈ సమయంలో మీతో మిత్రత్వం చేయడం తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. ఏవైనా కోర్టు లావాదేవీలు, ఆస్తి వివాదాలు, అన్నదమ్ముల మధ్య విభేదాలు ఉంటే ఈ సమయంలో ఖచ్చితంగా అవి సాల్వ్ అవడం జరుగుతాయి జూన్ ఒకటి నుంచి జూలై పన్నెండో తారీఖు లోపల. సో ఇది మీకు మరి చాలా సక్సెస్ఫుల్ సమయం. వృత్తిలో కూడా ప్రమోషన్ వస్తుంది, నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. గతంలో ఉద్యోగం కోల్పోయిన వాళ్ళు, ఏదో కారణం వల్ల సస్పెండ్ అయిన వాళ్ళు ఈ సమయంలో మరీ తిరిగి మళ్ళా మీ యొక్క వృత్తిలో తిరిగి జాయిన్ అవ్వడం జరిగే అవకాశాలు ఉన్నాయి. జూలై పన్నెండు తర్వాత కుజుడు సప్తమ స్థాన సంచారం. సో మరి ఏదైనా ఈ రాశి వారికి ఈ కుజుడు ఏ భావంలో ఉన్న మంచి ఫలితాలు ఇస్తాడు కాబట్టి ముఖ్యంగా ఆరో భావంలో, మూడో భావంలో ఇందాక చెప్పినట్టు మరి జూన్ ఒకటి నుంచి జూలై పన్నెండు మధ్యలో ఎటువంటి సమస్యన్న పరిష్కారం అవుతుంది కాబట్టి ఆ సమయంలో మీరు ఏమైనా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేయొచ్చు, కొత్తగా రుణ ప్రయత్నాలు చేయొచ్చు. సో ఏదన్నా అది ఒక మంచి సమయం. మళ్ళా తర్వాత తర్వాత మళ్ళీ మీకు అక్టోబర్ ఇరవై తర్వాత కొన్ని అనుకూలమైన ఫలితాలు, ఉద్యోగంలో అభివృద్ధి, సంతాన విషయంలో గొప్ప ఫలితాలు ఇవ్వడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా కుజగ్రహ అనుగ్రహం కోసం కంపల్సరీగా vruschika rasi వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఒకటి ఇంపార్టెంట్గా చేసుకోవాలి. అంటే మంగళవారం రోజు నియమంగా ఉండడం, మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో అభిషేకం చేయడం కానీ, ఇది వీలు కాని వారు హనుమాన్ ఆలయంలో హనుమానికి సింధూరంతో అభిషేకం కానీ, సింధూరంతో పూజ చేయడం వల్ల కంప్లీట్గా మీ యొక్క దోషాలు కానీ ఏమైనా ఉంటే తొలగిపోతాయి. సో ఏదన్నా ఈ రాశి వారు కంపల్సరీగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధించడం అనుకూలంగా ఉంటుంది. ఒకవేళ వీలుంటే మీరు మంచిగా ఇంకా మంచి ఫలితాలు కావాలనుకుంటే ఎర్ర చందనం, అంటే ఇప్పుడు సాధారణంగా దొరకదు కానీ స్ఫటిక కాకుండా ఎర్ర చందనం మాల ధరించగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. కనీసం ఒక ఎర్ర చందనంతో తయారు చేసినటువంటి ఒక చిన్న పూసైనా, చిన్న రౌండ్గా ఉన్నటువంటి ఒక బాల్ లాంటి లాకెట్ లాగన్నా ఎర్ర చందనాన్ని మీరు తిలకంగా ధరించిన, ఎర్ర చందనాన్ని మీరు మాలగా ధరించిన హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి అనారోగ్య సమస్య అయినా, కోర్టు సమస్య అయినా, వివాహానికి సంబంధించిన సమస్య అయినా తొలగిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.